సినీ రంగంలో ఒకప్పుడు స్టార్ హీరో, ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించాడు. హీరోగానే కాకుండా వయసుకు తగినట్లుగా వైవిధ్యమైన పాత్రలు పోషించి ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. కానీ కెరీర్ మంచి పీక్స్లో ఉండగానే సినిమాలు వదిలేసి కార్గిల్ యుద్ధంలో చేరి సేవలందించాడు. భారత సైన్యంలో చేరి రియల్ హీరో అనిపించుకున్నాడు. ఇన్నాళ్లూ వెండితెరపై నటుడిగా అలరించిన ఆయన కార్గిల్ యుద్ధ సమయంలో సైన్యంలో చేరి సేవలందించాడనే విషయం తెలిసిన జనాలు షాకవుతున్నారు. ఇంతకీ ఆ నటుడు ఎవరో తెలుసా? అతడే బాలీవుడ్ సీనియర్ నటుడు nana patekar. తాజాగా అమితాబ్ బచ్చన్ నిర్వహిస్తున్న కౌన్ బనేగా కరోడపతి షోలో పాల్గొన్న ఆయన ఈ విషయాన్ని బయటపెట్టాడు. nana patekar హిందీ చిత్ర పరిశ్రమలో ఎన్నో చిత్రాల్లో నటించి నటుడిగా తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. nana patekar మిలిటరీ జీవితానికి కొత్త కాదు. 1990లో తొలినాళ్లలో ప్రహార్ సినిమా చేస్తున్న సమయంలో ఆయన 3 ఏళ్లు మరాఠా లైట్ ఇన్ఫాంట్రీ టీంతో కలిసి ట్రైనింగ్ తీసుకున్నారు. 1999లో కార్గిల్ యుద్ధంలో పాల్గొనాలనుకున్నాడు. వెంటనే ఆర్మీలోని సీనియర్ అధికారులను కలిసి ఫ్రంట్లైన్కు వెళ్లాలనే కోరికను తెలిపాడు. అందుకు రక్షణ మంత్రి అనుమతి ఉండాలని తెలియడంతో అప్పటి రక్షణ మంత్రి జార్జ్ ఫెర్నాండెజ్కు ఫోన్ చేసి తాను మరాఠా లైట్ ఇన్ఫాంట్రీలో శిక్షణ తీసుకున్న విషయాన్ని చెప్పాడు. దీంతో వెంటనే అతడికి అనుమతి ఇచ్చారు. 1999 ఆగస్టులో nana patekar ఏకంగా 2 వారాల పాటు సరిహద్దు నియంత్రణ రేఖ వెంబడి గడిపారు. అక్కడ సైనికులకు సాయం చేయడం, గాయపడిన వారి కోసం బేస్ హాస్పిటల్లో పనిచేయడం లాంటి పనులు చేశాడు. అక్కడి పరిస్థితులు ఎంతో కఠినంగా ఉండేవని, శ్రీనగర్కు వెళ్లేటప్పుడు తాను 76 కిలోల బరువు ఉండగా తిరిగి వచ్చేసరికి 56 కిలోలు ఉన్నట్టు తెలిపాడు. కార్గిల్ యుద్ధం ముగిసిన తర్వాత nana patekar మళ్లీ తన సినీ ప్రయాణాన్ని కొనసాగించాడు. గతేడాది వన్వాస్ సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. అంతేకాదు, అంతకు ముందు విభిన్నమైన సినిమాల్లో నటించి నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అటు కార్గిల్ యుద్ధంలో సైనికుడిగా దేశం కోసం సేవ చేశాడు. ఈ విషయం తెలిసి నానా పటేకర్పై ప్రశంసలు కురిపిస్తున్నారు జనాలు.